Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగురా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ good evening.
Hello, good morning.
Good morning.
బాగున్నావా?
Super, బాగానే ఉన్నా.
ఉమ్?
టిఫిన్ బాక్స్ ఇచ్చేసి
ఈ సీఈఓ ఆఫీస్ మీటింగ్ లో ఉంటాడు. ఇంతలో ఇతడి వైఫ్ కాల్ చేస్తుంది. వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరినీ సైలెంట్ గా ఉండమని చెప్తాడు.
ఊడిపోయింది.
ఆ తర్వాత ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడతాడు. అప్పుడు ఈ సీఈఓ వాళ్ళ వైఫ్ నేను నీ కోసం లంచ్ తీసుకొని వస్తున్నాను, మీరు మీరు పనిచేసే రిపేర్ షాప్ ఎక్కడ ఉంది అని అడుగుతుంది. దీనితో ఈ సీఈఓ వెంటనే తన అసిస్టెంట్ తో ఈ చుట్టుపక్కల దగ్గరలో రిపేర్ షాప్ ఎక్కడ ఉంది సెర్చ్ చేయమని అడుగుతాడు. దీనితో అసిస్టెంట్ సెర్చ్ చేసి దగ్గరలో ఉన్న రిపేర్ షాప్ లొకేషన్ చెప్తాడు.
ఇది క- కవర్ ఇప్పు మమ్మీకి అది.
అప్పుడు ఈ సీఈఓ వాళ్ళ వైఫ్ నేను చెప్పిన లొకేషన్ కి నేను దగ్గరలోనే ఉన్నాను అని చెప్తుంది.
ఆ, కవర్ ఇప్పు మమ్మీకి.
వెంటనే ఈ సీఈఓ అసిస్టెంట్ తో ఆ రిపేర్ షాప్ ని కొనమని చెప్తాడు.
చిన్నారి గుడ్ మార్నింగ్. చిన్నారి గుడ్ మార్నింగ్.
అలాగే వెంటనే రిపేర్ షాప్ దగ్గరికి బయలుదేరుతాడు. అయితే ఈ సీఈఓ ఒక మిలీనియర్, కానీ తన వైఫ్ దగ్గర మాత్రం ఒక సాధారణ వ్యక్తిలా బ్రతకాలని అనుకుంటాడు.
ఏమైనా అంటున్నావు? ఉమ్.
అందుకే ఒక పేద వ్యక్తిగా ఆ అమ్మాయి దగ్గర నటిస్తూ ఉంటాడు. ఆ తర్వాత.
పిండి పిండి మొత్తం తిన్నా. శనగపిండే కదా అది.
ఉమ్.
అయ్యో, అది అది ఎట్లా ఒప్పుకుంటుంది చూడు మళ్ళీ. అయ్యో కింద పడ్డది అది.
ఆ,
ఎట్లా గుర్తుంది అది.
ఆ- ఆకలి అవుతుంది మరి ఏం చేయమంటావు?
అక్క ఇట్లకెళ్ళి వస్తుంది, ఇట్లకెళ్ళి వస్తుంది.
ఉమ్.
అది ఆట ఆడుతుంది.
కొంచెం తినచ్చు కదా పప్పు వెనకల్లా. అయ్, నీకు ఇప్పుడే టైం దొరికినావా ఆమె? ఎలాగా?
చూసేదో నాకు చూడొచ్చుగా,
బప్పకి ఎవరు?
ఏ పేను
ఆ చూసేదో నాకు చూడొచ్చుగా. నాకు కూడా మస్తు పెయిన్లు ఉన్నాయి, మస్తు చిడిచిడి పెడుతుంది.
ఇలా చూస్తా
ఏడవచ్చినారు నువ్వు? ఏడో ఏడో పెయిన్లు చూసి ఏడుస్తారా ఎవడన్నా?
గంట చూసా మమ్మీ టెన్ మినిట్స్ అని
ఏమైతుంది గంట చూస్తే?
మెడలు గుంజుతాయి.
నీకు నెత్తి ఫ్రీ అవుతుంది కదా.
అటు కొడతా నిన్ను నువ్వు ఇట్లా చేస్తే.
అయ్యయ్యో, ఏది
చూడు ఎంత దొడ్డుగానే.
ఈ అమ్మాయికి ప్రతిరోజు ఏడు అవగానే పిల్లిలా మారే స్వభావం ఉంటుంది.
ఏదిరా కనిపిస్తుందిరా?
అయితే ఈ అమ్మాయి ఏడు అవ్వకముందే ప్రతిరోజు ఆఫీస్ నుండి ఇంటికి వెళ్తుంది.
నల్ల అంత నల్లనే ఉంది.
కానీ ఈ అమ్మాయితో తన బాస్ ఈ రోజు క్లయింట్ తో మీటింగ్ ఉంది, నువ్వు త్వరగా మీటింగ్ అటెండ్ అవ్వాలి అని చెప్తారు. అయితే అప్పటికే ఏడు అవడానికి దగ్గరికి టైం వస్తూ
మమ్మీ బ్రష్
మన
ఉంటుంది. అయితే ఈ అమ్మాయి ఏడు
చేసుకుంటా.
అయితే రెండు కిలోల చక్కెర.
అయ్యేలోపే త్వరగా మీటింగ్ ఫినిష్ చేసి ఇంటికి వెళ్ళాలి అని అనుకుంటుంది.
మంచిగా కవర్ కవర్
ఏ
అలాగే ఈ అమ్మాయి మీటింగ్ రూమ్ లోకి
ఎత్తుకుపోయింది.
నాకు ఆకలి
వెళ్తుంది.
ఆగు,
అలాగే ఆ క్లయింట్ తో క్లోజ్ గా
అవుతుంది, బ్రష్
ఇంతసేపు డేటుమాయి ఆకలి.
మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు తన బాస్ ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. అప్పుడు ఈ అమ్మాయి వాళ్ళ బాస్ తో ఇదంతా నా కాలేజ్ లో సీనియర్ అని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది.
నెత్తిలో చేయి పెడితే నీకు అంతా ఇదవుతుంది.
అని తన బాస్ వీళ్ళని మిస్అండర్స్టాండింగ్ చేసుకొని వర్క్ ఇంకా త్రీ
సరే ఫస్ట్ బ్రష్ చేసుకొని చాయ్ తాగినాక లెక్క.
అతలో
అవర్స్ ఎక్స్ట్రా చేయాలి అని చెప్పి
పిచ్చి పట్టిందా ఏమన్నా?
ఏమైంది?
చెప్పాలా?
ఏమైందిరా? లేసు లేసని ఏమైంది?
మమ్మీ ఊరికే కొడుతుంది వీక్ మీద.
ఎందుకు ఇద్దరు గొర్రె వెళ్ళిపో, గేట్ అవతల గొర్రె ఇద్దరు పొరి లేస లేసనే వాళ్ళు ఒళ్ళు పెట్టుకుంటారు.
కొడుకపోరి. ఏం కూర చేస్తున్నావు?
చింతప చింతకాయ చారు
చింతకాయ చారా? ఓ my God. అమ్మా సత్యం, నేను దుమ్మలేదు.
మంచిగా ఉంటుంది. సీజన్లోనే తింటామా కానీ సరదా అయితే.
గదే ఇక చింతకాయ పచ్చి చింతకాయ పచ్చి పులుసు.
ఏ అన్న కొంచెం పిండి వస్తా.
ఏ వద్దు, పిండొద్దు,
ఏ నీళ్ళు నీళ్ళు అయితే చూడిగో, ఏం నీళ్ళు నీళ్ళు ఉంటుంది.
రసం రసం లెక్క తాగాలి దాన్ని.
దీంట్లోకి ఏదైనా కూర గట్టి ఏదైనా కూర అయితే మంచిగా.
కూర వేయాలే.
లేదా అవును కానీ ఇగో అది మిక్సీది ఇగో నేను మొన్న అల్లం పేస్ట్ పడుతుంటే ఇగో ఇది దానికి అతకపోయిందబ్బా. అది తీసుకొని పోయి తీపియాలి. నాకు షేరినట్టు అయింది మిక్సీ లేకుంటే. ఇప్పుడు ఏదన్నా మంచి టిఫిన్ చేసుకుందామన్నా అది లేదని సపరేట్.
అయ్యో అన్నీ దెబ్బల మీద దెబ్బలు, ఒకటైనా ఒకటి తగులుతూనే ఉన్నాయి.
కొంచెం చారు పోస్తా, కొంచెం పోస్తా పిండి నీళ్ళలాగా ఉన్నది.
కొంచెం పోయి మరి మొత్తం పిండి సార్లకి అయ్యేకు, పిండి సార్లకి అయ్యే కట్టనా.
చాయ్ పెట్టుకున్నా అంటే పాలైన రాలే. పాలు పాలు తెస్తావాడు
కానీ పాల ప్యాకెట్ తప్ప ఒకటి మిల్క్ ప్యాకెట్
మిల్క్
తీసుకొస్తావా?
పైసలు
పైసలు అడగద్దు, పోయి చెప్పకుండా తీసుకొని రావాలంతే.
తీసుకొచ్చి ఏమోలా
జుట్టు ఇప్పినావా చిన్నారి?
తీసుకురా పోనా,
నలుగు చేతి
ఇటు ఇస్తే పోతా.
పైసలు అడగొద్దని చెప్పినా? పోయి షాపు షాపుకి పాలు తీసుకురా పో.
ఎట్లా పోమలా? ఎట్లా పోవాలి?
నడుచుకుంటా పో.
మమ్మీ లేకపోతే ఎట్లా పోవాలి?
కారు తీసుకుపోతావా? కారు తీసుకుపోతావా?
నిన్ననే వేసిన కాతీస్ లేదు.
ఏంటిది?
మళ్ళీ వేయాలి, ఇలా పండుగ,
ఇలా పండుగ మళ్ళీ.
ఇలా పండుగ మళ్ళీ వేయాలి.
అక్క అక్క పోతావా? చెప్పు పోతావు.
షాప్ కాడ పోయి పాలు ప్యాకెట్ తీసుకురా పో.
ఏ వద్దు, ఆమె స్నానం చేస్తున్నాడు నువ్వు ప్రణయ్.
అగో అక్క షాప్, అక్క స్నానం చేసుకుంటారు, నువ్వు వేరే పోనా?
అక్క ఇంకా రెండు ఏవి?
డాడీ గో,
నాకు ఇస్తేనే పోతా.
నీకు ఇస్తే నువ్వు పోతావా? నువ్వు కొడుతున్నావు బేటా, మమ్మీ లేదా? మమ్మీ ఏం చేస్తుంది?
మమ్మీ నన్ను కడుగుంది
నిన్నే అడుగున్నదా? సరిపోయింది పో.
గంతనా ఒక లడ్డు లెక్క ఉంది కదా.
లడ్డు లెక్క
లడ్డు ఇస్తే తింటా. ఈ లడ్డు కాదు, లడ్డు కాదని నాకు తెలుసు. మళ్ళీ
అంత పోస్తారా పసుపు?
మళ్ళీ పోయేదా పప్ప?
నాకు తెలియదు మరి, నేను అడగలే ఎప్పుడు, నాకు తెలియదు.
ఇంకొన్ని నీళ్ళు పోయి, దాని మీద నీళ్ళు పోయి ఇంకా.
చూడలేదా?
అయ్యో
వచ్చిందయ్యా వయ్యారి, వచ్చిందయ్యా వయ్యారి బామ్మ.
Hey daddy.
నేర్పిస్తున్నా చిన్నారికి.
బాబు బాగి హై హై ఇదే ఫస్ట్
లేచి దెబ్బ దెబ్బగా రాయాలి ఇట్లా, మెల్ల కాదు, కూర్చొని నిమ్మలంగా. ఈ సైడ్లకు ఇటు అన్నావా? లేవు నువ్వు లేవు, పైన కన్నా అటు సైడ్ ఈ ఇది ఇది దాటి ఇటు పోతా, ఇటు ఇటు పోవద్దు, ఇటు ఈడ కనబడుతుందా ఇది? నువ్వు ఎట్లా కడుగుతున్నావు? ఇటు కిందికి ఇగో. ఇదంతా మళ్ళీ మంచిగా రుద్దు. చేయి కడుక్కో మంచిగా.
చెప్పేది ఏదో నిమ్మలంగా చెప్పాలి, ఎందుకు అంత సీరియస్ అవుతున్నావు నువ్వు ఆమె మీద?
ఎన్నిసార్లు కడిగింది అనుకున్నావు? ఆమెనే కడుగుతుంది.
ఫైవ్ టైమ్సా? మరి ఎందుకు మర్చిపోయినావు ఇప్పుడు? తిట్లు తిందామనా?
ఇంకో గిట్లా మంచిగా గిట్లా గిట్లా అనాలి గిట్లా.
ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు.
సో ఇది చిన్న బతుకమ్మ కాబట్టి ఇది నేను చేస్ నే నాకు ఇంకోటి ఏమో చిన్నారికి అయితే చేస్తున్నా. ఎందుకంటే నేను ఒక్కదాన్ని చేసి చేసుకున్నాను అనుకో చిన్నారి ఏడుస్తుంది, నాకెందుకు చేయలేదు మమ్మీ బతుకమ్మ అనేసి అని అంటది. సరే ఆమె కోసం అనేసి ఒక చిన్న చిన్నగా అంటే చిన్నగా బతుకమ్మని అయితే చేస్తున్నా. అయిపోయింది చిన్నారి బతుకమ్మ ఇది అయిపోయింది.
ఫినిష్.
చిన్నారి బతుకమ్మ ఐదారు పూలతోనే చిన్నారి బతుకమ్మ అయితే అయిపోయింది. ఇదేమో నాకు. చిన్నారి అయితే ట్యూషన్ పోయింది, నేనైతే రెడీ అయిపోయినా. రెడీ అయి బతుకమ్మనైతే చేస్తున్నా. ఇంకొకసేపు అయిందంటే ఇక ఆడగట్టాలు అందరు నడువు నడువురు అని అనేసి అంటారు. అందుకే తొందరగా రెడీ అయ్యి కొన్ని రీల్స్ తీసుకొని మంచిగా ఫొటోస్ కూడా పిక్స్ కూడా దిగేసి ఇక బతుకమ్మకైతే పోతాము. చిన్నారి రాగానే చిన్నారిని రెడీ చేసుకొని కొద్దిసేపు ఇంటి ముంగట ఆడేసి ఇంకా గల్లీలో పోటీ ఆడుకుంటా ఆడుకుంటా పోతాం.
Hello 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 hello, అక్కడ పోయింది?
అది వస్తుంది. హాయ్.
హాయ్.
అమ్మా,
నడు నడు నువ్వే.
నువ్వు నువ్వు ఆడతావా బతుకమ్మ?
నా ఇష్టం, వేసుకుంటా.
అదే నువ్వు బతుకమ్మ ఆడతావా అంటున్నా.
ఆడగానే వేసుకుంటా. వేసుకోదా?
వేసుకోబో.
Yeah mummy, five fifty, six hundred,
ఏం చేస్తున్నా మీరు?
five fifty, five fifty,
Test, slip test.
Slip test కాదు, నీ లాస్ట్ షీట్లు కౌంటింగ్
అదే.
five hundred,
చేస్తున్నారు.
లాక్షీలు కౌంటింగ్ చేస్తున్నారు కదా,
five hundred,
అవన్నీ లాస్ట్ షీట్లు అన్నీ కౌంటింగ్ చేసి
బిల్ సబ్మిట్ చేయాలిగా.
five fifty, five fifty,
బిల్స్ అడ్మిట్ చేస్తే నీ జీతం వస్తుంది అన్నట్టు. పాప జీతం వస్తుంది
six hundred. అవునా?
మరి ఆ జీతాలే అవన్నీ, పైసలు అవన్నీ.
Six hundred, six hundred.
నాకు కొట్టుతుండు.
కొట్టకు నానా, మా అమ్మ మంచిగా చెప్పు.
Six hundred అయిపోయిందా? Five fifty
ఎన్ని ఫైవ్ ఫిఫ్టీ, ఎన్ని ఫైవ్ హండ్రెడ్, ఎన్ని సిక్స్ హండ్రెడ్?
ఏమో కదా.
ఆడ ఉన్నాయి చెప్తాడు, నువ్వు ఎంటర్ అయ్యి.
Five hundred.
అంతేనా?
ఏ ఉన్నాయి ఇంకా మస్తు ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి. Sixty four, five fifty,
Five hundred, five fifty.
five six hundred,
మంచిగానే.
Five fifty.
నాకైతే పని తప్పిందబ్బా.
చెప్పు. Five hundred.
నువ్వు చెప్తలేవు కన్నా దబ్నా.
Five fifty.
అవన్నీ నేను చేసిన లాస్ట్ షీట్ అనమాట. Fifteen days twenty fifth to sixth September to twenty September వరకు ఉప్పల్ లాక్ షీట్లు.
Five hundred. Six hundred. Six hundred.
ఈ లాక్ షీట్లు అన్నీ రాసుకొని అమౌంట్ అంత వేసి Bill అంతా నేనే చేసి పంపిస్తాను నాకు.
Five fifty.
ఆయన అన్నీ చెక్ చేసుకొని లాక్ షీట్లు, lock sheet Number, అదే employee trip sheet number, route అవన్నీ చూసుకొని అన్నీ క్లియర్ ఉంటే Amount వేస్తాడు, లేదంటే ఏమైనా కింద మీద ఉంటే కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేసి వేసేస్తాడు.
Six hundred. Five fifty. Five hundred.
ఇంకా రోజు అప్పుడు నేనే చేసుకునేది, ఈరోజు పిల్లలకి అప్పచెప్పిన, వాళ్ళు చేస్తున్నారు బాగానే.
Six hundred. Six hundred.
చూద్దాం లాస్ట్ వరకు ఎంత వస్తుంది అమౌంట్ అనేది,
Six hundred. C C six hundred.
amount చెప్పొద్దు, మనం అనుకున్నట్టుగా రీచ్ అయినామా లేదా.
Five fifty.
అదొకటే ఉండాలి. ఈ అమౌంట్ చెప్తుంటే కొంతమంది
అయ్యో కరెక్టే కదా? Two two two
రెండు సార్లు సిక్స్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ తర్వాత ఫైవ్ ఫిఫ్టీ కరెక్టే.
చూద్దాం ఎట్లా చేస్తారు.
five hundred.
Fifteen డేస్కి ఓ టార్గెట్ అనేది
ఇట్లా చేసినా మమ్మీ గిట్లా కామ పెట్టింది అక్కడ.
ఏడ కామరా?
ఇదిగో
అవును, కామెంట్ పెట్టి వచ్చినారే ప్లస్ రావాలడ, క్యాన్సల్ చేయి.
కామ పెట్టింది, ప్లస్ పెట్టకుండా అది ఫ్లెక్స్ పెట్టకుండా కామ పెడుతుంది.
సి డబ్ రెండు రెండు ఆగు ఆగు రెండు సార్లు సిక్స్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ తర్వాత ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ తర్వాత five hundred.
Five fifty. Five fifty.
So ఈ ఫిఫ్టీన్ డేస్లో మేము అనుకున్న
Six hundred.
ఏంది నెంబర్కి రీచ్ అయినామా లేదా అనేది ఇప్పుడు తెలుస్తుంది.
Six hundred.
ఎప్పుడు అంటే బండి పెట్టినప్పటి నుండి ఎప్పుడు రీచ్ కాలేదు.
Five hundred.
మధ్యలో మధ్యలో డుమ్మాలు అనేసి కొట్టిండు, మళ్ళీ ఏంది కొంచెం problem వల్ల ఇక పోలేదు.
Five fifty. Five hundred.
సో ఈసారి మాత్రం రీచ్ అయినామా కాలేదా ఇప్పుడు తెలుస్తుంది.
Five fifty.
ఏడికి పోయినా
ఈ ఆంటీ దగ్గరికి పోయినా మమ్మీ బోనాలకి పోతే మమ్మల్ని కూడా
ఎందుకు
బోనాలక
తిరగన్నారు.
బోనాలకా బతుకమ్మ
సారీ బోనాలు బతుకమ్మకి.
దా వచ్చే. ఓ పైలో మెల్లగా రప్పరప్ప దిగేస్తున్నావు.
మరి నువ్వు ఎట్లా ఎక్కుతావు, నువ్వు ఎట్లా దిగుతావు?
ఆగో ఆగో ఆగో, కోతి దిగిండు.
అయినా
కరెంటు పోయింది, మస్తు ఉబ్బరిస్తుంది. కరెంటు పోయింది, మస్తు ఉబ్బరిస్తుంది అంట. మేకప్ అంతా పోతుంది.
అబ్బో నీ మేకప్ చల్లగుండా, చిన్న మేకప్ వేసుకున్నావు నువ్వు.
ఏ she makeup ఏం వేసుకోలే.
నేను వేసుకున్నా చూడు అక్క, అక్కి ఇటెక్కు ఇటెక్కు ఇడ ఇడ
నా మేకప్ కొనిలే మమ్మీ.
ఏ పోతున్నా, నా డ్రెస్ చినిగిపోతుంది.
పై
ఇట్రా కానీ ఇట్రా, నేను చెప్తారా అక్కడ.
భయం అవుతుంది. ఈ గోడ నా కాలు పట్టుకుంటే బాగుండు.
ఎక్కు పైకి ఎక్కు, ఫస్ట్ ఎక్కు దిగి
అయ్యో నన్ను ఎత్తుకుంటావా?
ఫస్ట్ ఇక్కడ కూర్చో, కాలు పెట్టు.
అందుకే నేను రోజు గోడ నేర్చుకోవాలి ఇక్కడ.
ఆ?
గోడ ఎక్కడ నేర్చుకోవాలా?
నేను చెట్టు కూడా ఎక్కుతా కానీ ప్రాబ్లం. అన్న నిన్న పంపుతున్నా.
కూరలు ఏమో తినానా రే వద్దు నాకు.
వద్దు కూరలు వద్దు, ఇప్పుడు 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 ఎవరు ఆర్డర్ దా.
బతుకమ్మ ఆడి రెండు స్టెప్లు వేసి
ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఆడదాం.
ఏడా?
ఈయనే ఈయన పెట్టు.
అప్పుడు గేట్ కదా పెట్టినాక.
నాకు పాడలరా.
వర్షం పడుతుంది.
ఏం కాదు, ఐదు ఐదు చుట్లు తిరిగి పోదాం, సరేనా?
బతుకమ్మ పాడవాడవా?
ఏ పాట రాదు నాకు.
బతుకమ్మ బతుకమ్మ.
బతుకమ్మ బతుకమ్మ వియ్యాలో, బంగారి బతుకమ్మ వియ్యాలో. వాడుతున్నారి
నాకు బతుకమ్మ బతుకమ్మ.
పాడనా?
మీరు మీరు ఆడు పోయి ఆడకనా అంటే గీడ ఆడతాను.
అరే ఇంట్లో ఐదు చుట్లు తిరిగి పోవద్దా ఇప్పుడే?
ఆడు.
దా నువ్వు కూడా నాతో మాతో పాటు.
ఏందో బాబా
ఏ చెప్పులు ఇప్పు,
ఆ చెప్పులు వేసుకుంటారా?
చెప్పులు వేసుకొని ఆడతారా?
చెప్పులు ఇప్పు.
అయ్యా బట్ బట్
ఆడు ఆడు.
ఆడు, అది లెక్క.
ఇంకా
సూపర్
బతుకమ్మ బతుకమ్మ వియ్యాలో, బంగారి బతుకమ్మ వియ్యాలో.
రైట్. ఇంకా ఏ దా
ఏ, ఆడొద్దు.
ఏ అన్న తర్వాత
సూపర్ సూపర్.
అయిపోయింది.
ఇద్దరే ఉన్నారా?
నాకు రాదు, నువ్వు
ఇరవై
ఇదే ఇదే ఆట నా నాకొస్తే బాగానే ఉండు.
ఆడు.
ఇరవై ఐదు సెట్లు అయిపోయినాయి.
నడుము.
బెత్తికెమ్మ బెత్తికెమ్మ వియ్యాలు.
హాయ్, మా వదినలు ఆడరు అయింది. ఎప్పుడు ఆ బిల్డింగ్ మీదే ఉంటారు.
Right, bye.
చెప్పులేసుకుంటా
చెప్పులొద్దు.
వాళ్ళు.
ఏడికి?
నడు పో. Bye bye bye.
bye దా. Mummy.